Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బ్లౌజ్కి సైడ్ కుట్లు ఏ విధంగా వేసుకోవాలో చూపించబోతున్నాను, అది కూడా కొత్త వాళ్ళ కోసం. ఇప్పుడు ఈ సైడ్ కుట్లు వేసుకునే ముందు ఏం చేయాలంటే ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే నాకు ఫ్రంట్ ఎక్కువగా వచ్చింది. అయితే నేను నడుం పట్టి లాస్ట్లో వేస్తానండి, కొంతమంది ఫస్టే వేసుకుంటారు కదా. సో ఇలా కొలిచేటప్పుడు ఏంటంటే నడుం పట్టికి బ్యాక్ సైడ్ ఒక పావించు వదిలేసుకున్నాను. వదిలేసుకున్నాక కూడా నాకు ఎక్కువగా వచ్చింది. అప్పుడు చూడండి, కింది వైపున నా రైట్ హ్యాండ్ దగ్గర కొంచెం వదిలేసాను ఒక పావించు. అప్పుడు ఏం చేశానంటే షేప్ బెల్ట్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్ దగ్గర కొంచెం కుట్టు వేసుకున్నాను. ఇక్కడ సైడ్ కూడా సేమ్ అలాగే వచ్చిందండి నాకు, ఇటువైపు కూడా ఇలా నడుం పట్టికి ఒక పావించి వదిలేసి చూసుకున్నాను. చూసుకున్న తర్వాత నాకు ఫ్రంట్ ఎక్కువగా వచ్చింది. ఇటువైపు కొంచెం ఇలా ఒక కుట్టు వేస్తున్నాను. లేదు అంటే సైడ్ డాట్ అయినా పెట్టుకోవచ్చండి. సైడ్కి డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ అయినా పెట్టుకోవచ్చు. మనకి ఈక్వల్గా రావాలంటే ఆ డాట్ అయినా పెట్టుకోవచ్చు, ఇక్కడ ఈ కుట్టు అయినా వేసుకోవచ్చు. ఈ రెండు మనం వేసుకున్న తర్వాత కూడా కొంచెం ఎక్కువగా వచ్చిందంటే కొంచెం కట్ చేసుకోవాలి. ఇంకా బ్లౌజ్ ఈక్వల్గా రావాలంటే ఇంకా ఇదే పద్ధతి అండి. సో ఇప్పుడు నాకు ఎక్కువగా వచ్చింది కదా, స్టార్టింగ్లో ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఇదే ప్రాబ్లం ఉంటుంది కదా, సో అందుకోసం వాళ్ళ కోసం ఈ వీడియో. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ రెండు వేసేసాం కదా, ఈ హ్యాండ్ జాయింట్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ హ్యాండ్ జాయింట్ చేసేసుకునే ముందే మనం చూసుకోవాలన్నమాట, కరెక్ట్గా ఉన్నాయా కుట్లు వేసుకునే దానికంటే ముందు, హ్యాండ్ జాయింట్ చేసుకునే దానికంటే ముందే మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి జాయింట్ చేసేసుకోవాలి. మనం సెంటర్లో ఖర్చు పెట్టుకుంటాం కదా హ్యాండ్కి, ఆ ఖర్చు అనేది బ్లౌజు భుజం మీద కుట్టు ఉంటుంది కదా, ఎగ్జాక్ట్లీ అక్కడికి రావాలి. తర్వాత ఇటువైపు నుంచి కుట్టేసుకున్న తర్వాత అటువైపు నుంచి కూడా కుట్టేసుకోవాలి. ఇలా నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఈ వంపు కూడా చూసుకోవాలన్నమాట మనం. వంపు ఎటువైపు వేసుకోవాలి, ఫ్రంట్ వైపు వంపు ఉన్నది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా చిన్న చిట్కా చెప్తాను చూడండి. ఇప్పుడు భుజం మీద కుట్టు ఉంటుంది కదా మనకి, నెక్ వేసుకునేటప్పుడు అది ఏం చేయాలంటే ఆ క్లాత్ అంటే మనం భుజం మీద ఒక హాఫ్ ఇంచ్ కుట్టు వేసుకుంటాం కదా, ఆ క్లాత్ అనేది మనం నెక్ పైపింగ్ are లేదంటే నెక్ వేసేటప్పుడు అది బ్యాక్ వైపు వెళ్ళేలాగా చూసుకోవాలన్నమాట. మనం వేసేటప్పుడు కుట్టు వేసేటప్పుడు బ్యాక్ సైడ్ వెనుక భాగానికి వెళ్ళేలాగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మళ్ళీ హ్యాండ్ వేసుకుంటాం కదా, హ్యాండ్ వేసుకున్నప్పుడు ఫస్ట్ బ్యాక్ సైడ్ వెళ్ళేటట్టు చూసుకున్నాం కదా, ఇంకో సైడ్ ఫ్రంట్ అలా వస్తుందన్నమాట. అలా కాకుండా రెండు బ్యాక్ వైపే, మన నెక్ వేసే సైడు మళ్ళీ హ్యాండ్ వేసే సైడు, రెండు సైడ్లు బ్యాక్ సైడ్ వెళ్ళేటట్టు చూసుకోవాలి ఆ క్లాత్. మనకి అప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. ఇది ఒక చిట్కా అండి. తర్వాత ఇటువైపు నుంచి కూడా నేను స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఒక పావించు దూరంతో ఇటు అటు మనం హ్యాండ్ జాయింట్ చేసేసుకోవాలి. సో హ్యాండ్ జాయింట్ చేసేసుకున్నాను కదా. సో ఇంకో సైడ్ కూడా మనం హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే ఫ్రంట్ ఎక్కువగా బ్యాక్ తక్కువగా, అంటే ఈ భుజం దగ్గర మనం కుట్టు వేసే దగ్గర ఎక్కువగా వస్తుంది కదా, దాన్ని ఏం చేయాలంటే మ్యాక్సిమం కరెక్ట్ కుడితే రాదు. ఒకవేళ కొంచెం అటు ఇటు వచ్చినా కూడా కొంచెం ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, భుజం కుట్టు అని చెప్పాను కదా ఇందాక, చూడండి బ్యాక్ వైపే వచ్చింది నాకు. చూడండి ఇలా నా వైపు ఉండేలాగా పెట్టుకున్నాను, అంటే బ్యాక్ నా వైపు అంటే ఇప్పుడు బ్యాక్ చూడండి ఇలా బ్యాక్ వైపు ఉండాలి. ఇలా చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి, అవి మనం పాటిస్తే టైలరింగ్లో ఈజీగా సక్సెస్ అవ్వచ్చు. ఇలా అటు ఇటు కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా మొత్తం ఒకటేసారి రెండో కుట్టు వేసేటప్పుడు మొత్తం ఒకటేసారి ఇలా వేసుకోవచ్చు. ఒక పావించు దూరంతో ఇలా వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఏంటంటే ఈ రెండు సమానంగా ఇలా పెట్టుకోవాలండి. అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా రెండు ఇలా ఈక్వల్గా ఇలా పెట్టుకొని, ప్రస్తుతానికైతే నేను ఎటువంటి కొలత తీసుకోవట్లేదు, ఉట్టిగా ఒక కుట్టు వేసేస్తున్నాను. చివరి నుంచి ఒక కుట్టు అనేది వేసేస్తున్నాను. మీరు పెద్ద కుట్టు అయినా పెట్టుకోవచ్చు దీన్ని. ఒక కుట్టు ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా సమానంగా పెట్టుకొని లాగొద్దు కుట్లు వేసేటప్పుడు. లాగు కుట్టు వేస్తే ఏమవుతుందంటే షేప్ అనేది మనకు అవుట్ అయిపోతుంది, మనకి బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు అనమాట కస్టమర్స్వి. సో అలా కుట్టు వేసేసుకోవాలి. ఇటువైపు అటువైపు రెండు వైపులా నేను చూపించిన విధంగా కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకో పాయింట్ చూడండి, ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే మనం హ్యాండ్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు పైకి ఉండాలి. చూడండి ఇప్పుడు నేను పైకి పెట్టాను చూడండి, ఆ కుట్టు అనేది పైకి ఉండేలాగా పైకి పెట్టుకొని కుట్టు వేసుకోవాలన్నమాట. సో అది కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పట్టి రెడీ చేసేసుకోవాలి.
నేనైతే నా మెథడ్లో నేను ఇలాగే కుడతానండి. ఇది బ్యాక్ పట్టీకి క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న తర్వాత మనకి ఆ క్లాత్ అనేది తక్కువగా ఉంటే జాయింట్ వేసుకోవాలి. నేను చిన్న పీస్ జాయింట్ వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఒక సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఒక సైడ్ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సైడ్ ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలా ఒక సైడు కుట్టుకున్నాను కదా, ఇప్పుడు ఫోల్డ్ చేసి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ చివర్లో ఏం చేయాలంటే సమానంగా కట్ చేసుకోవాలండి. మనకి బ్యాక్ పట్టికి ఎంత అయితే కావాలి అంటే కొంతమంది సన్నగా పెడతారు, కొంతమంది కొంచెం వెడల్పుగా పెడతారు కదా. మనకి ఎంత అయితే కావాలో అంత కట్ చేసేసుకోవాలి. నేనైతే ఒక 1 ఇంచు ఉండేలాగా చూసుకొని 1.5 ఇంచు ఉండేలాగా చూసుకొని మిగతాది కట్ చేసుకుంటాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం బ్యాక్ పార్ట్కి కొంచెం పావు ఇంచు వదిలేసాం కదా, ఆ పావు ఇంచులో నేను కుట్టు వేస్తున్నాను చూడండి. ఈ నడుం పట్టి పెట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గర ఒక చిన్న కుచ్చు పెట్టాలి. ఒక చిన్న కుచ్చు పెట్టాలి. చూడండి, ఇక్కడ కూడా చిన్న కుచ్చు పెట్టుకొని ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇలా పావు ఇంచు మనకి ఆల్రెడీ తీసుకున్నాం కదండి ఎక్స్ట్రా, అక్కడి వరకు కుట్టేసుకోవాలి. కుట్టిన తర్వాత ఇప్పుడు దీనిపైనుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇంకో కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజు సైడ్ కుట్లు వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది బ్యాక్ పట్టి ఉంది కదా, హెమ్మింగ్కి పెట్టుకోవాలి, మనం హెమ్మింగ్ చేసుకోవాలి కదా. అక్కడ పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టు వేసుకున్నా సరే, నేనైతే కుట్టు ఏం వేయను. ఇంక ఇలా మెజర్మెంట్ చూసుకోవాలన్నమాట. ఇది మనకి ఎటువైపు ఉంది, సో మనకి హుక్స్ల వైపు ఉందన్నమాట. ఇది ఎలా ఉందో అలా పెట్టి ఆ హుక్స్ దగ్గర నుంచి అంటే కింది వైపు ఉంది మనకి హుక్స్ పార్ట్ అనేది, ఫ్రంట్ పార్ట్ అనేది కింది వైపు ఉంది. అలా మెజర్మెంట్ చూసుకొని ఫస్ట్ అక్కడ నడుము దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చంక భాగం ఇలా పైనుంచి మనకి కుట్టు ఉంటుంది కదా, చంక దగ్గర కుట్టు, అక్కడి నుంచి ఇలా చూసుకోవాలి. చూసుకొని ఈ కుట్టు ఏదైతే ఉందో అక్కడ మార్క్ పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్ చూసుకోవాలి. హ్యాండ్ మనకి ఎంత ఉందో ఈ హ్యాండ్ మనం కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ హ్యాండ్ బ్లౌజు ఇలా చూసుకోవాలి. నేను కొంచెం లూజ్ పెడుతున్నాను. సో ఇలా చూసుకోవాలి. ఇప్పుడు మనం చంక దగ్గర మార్క్ వేసుకున్నాం కదా, చూడండి, ఆ మార్కుని కలుపుతూ మనకి హ్యాండ్ దగ్గరికి ఇలా మార్క్ ఉంటుంది కదా, ఆ మార్కుకి కుట్టేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఇంకా వైపు చూపిస్తాను చూడండి. ఇటువైపు అయితే ఈజీగా కనపడుతుంది.
సో ఇప్పుడు ఇది కాజా వైపు అనమాట, కాజా పట్టి వైపు. ఇప్పుడు ఈ కాజా పట్టి నుంచి చూడండి, ఈ కాజా పట్టి నుంచి ఇలా చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ మార్క్ వేసేసుకోవాలి. చూడండి ఇంతే. ఇప్పుడు ఈ మార్క్ వేసుకున్నాను కదా, ఈ పాదం కింద పెట్టేసి ఇలా అటు ఇటుగా కొంచెం రఫ్గా చేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే అక్కడే ఆపేసాను, దాన్ని కుట్టలేదు ఇంకా, అక్కడ ఆపేసుకొని ఇప్పుడు చూడండి ఈ చంక భాగం అనేది ఇలా చూసుకోవాలి. ఈ కుట్టు ఎక్కడ వైపు అయితే ఉందో అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ మన ఇంతకుముందు వేసాం కదా హ్యాండ్, ఆ హ్యాండ్ని బట్టి కొంచెం లూజ్ పెట్టాను కదా నేను, ఆ హ్యాండ్ని బట్టి ఈ హ్యాండ్ కూడా సేమ్ అలాగే మార్క్ పెట్టుకోవాలి. మార్క్ పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలి. చూడండి ఇలా ఈ మార్క్ ప్రకారం ఇలా వేసుకోవాలి. ఇందాక మీకు కనిపించలేదని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను ఇక్కడ. సో ఇలా ఇప్పుడు ఇక్కడ ఒక కుట్టు వేసేసుకోవాలి. ఈ కుట్టు వేసేసుకోగానే అయిపోయిందా మనకి అనుకుంటే కొంతమంది చాలా ఇక్కడ పొరపాటు అవుతుందండి. ఇలా అయిపోదు, మనకు అటు ఇటుగా చూసుకుంటే మనకి కుట్టు కంప్లీట్ అవ్వదన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కరెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది ఆది బ్లౌజ్తో సైజు బ్లౌజ్తో చూసుకోవాలి. నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇలా కుడితే కరెక్ట్గానే వస్తుంది మనకి. సో తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇప్పుడు సైజు బ్లౌజ్ని బట్టి చూసామనుకో మనం, వాళ్ళు అటు ఇటుగా కుట్లు వేసినా మనం దాన్ని బట్టి కుడితే మనది కూడా రాంగ్ అవుతుంది. ఇప్పుడు అలా కాకుండా ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ కాజా పట్టి నుంచి ఇలా పట్టుకొని ఇలా చూసుకోవాలి. ఈ రెండు కుట్లు ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ దగ్గర సమానంగా రావాలి మనకి, ఇలా రావాలి. చూడండి ఇప్పుడు అది అటువైపు ఇది ఇటువైపు వస్తుంది కదా, దాన్ని బేస్ చేసుకొని మనం కుట్టు వేసేసుకోవాలి. ఇది అసలైన పద్ధతి. మనం కొలత బ్లౌజ్ని బట్టి కుడతాము, కుట్టిన తర్వాత వాళ్ళది రాంగ్ అయితే మనది కూడా రాంగ్ అవుతుంది కదా. సో అప్పుడు ఏం చేయాలంటే ఆ మెథడ్ ఈ మెథడ్ చూపిస్తున్నాను మీకు. సో నేను ఫస్ట్ వేసుకున్న కుట్టు విప్పదీసుకున్నాను. సో ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి చెప్తున్నాను. అలా కుట్టొద్దు మనం. ఒకవేళ వాళ్ళు సైజ్ ఇచ్చిన బ్లౌజ్ రాంగ్ అవుతే మనది కూడా రాంగ్ అవుతుందండి. మన వేలో మనం కుట్టాలి. సో ఇలా అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా పెట్టి చూస్తే ఈక్వల్గా రావాలి మనకు.
తర్వాత ఈక్వల్గా వచ్చిందండి. అక్కడ మనకి కెమెరా బ్లర్ అయింది. అక్కడ ఈక్వల్గా వచ్చిన తర్వాత సైడ్ కుట్లు అనేవి ఇలా వేసేసుకున్నాను నేను. తర్వాత ఒక 2-3 కుట్లు అలా వేసుకోవాలన్నమాట. 2-3 కుట్లు ఇలా పావించి గ్యాప్తో ఇలా వేసేసుకుంటే సరిపోతుంది మనకి. వేసేసుకొని ఎక్స్ట్రా ఇటు అటుగా ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇటువైపు కూడా సేమ్ అలాగే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకొక 2-3 కుట్లు కూడా అలాగే వేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో మనకి ఎంత కావాలో అంత ఉంచుకొని కట్ చేసుకోవాలి. లేదు అంటే ఫోల్డ్ చేసేసుకోవాలి. కట్ చేయకుండా ఫోల్డ్ చేసేసుకున్నా సరే. సో మనం కుట్లు వేసుకున్న తర్వాత ఇలా చూసుకోవాలన్నమాట. హ్యాండ్ కింది వైపున చూసుకుంటే ప్లస్ గుర్తు రావాలి మనకి. ప్లస్ గుర్తు వచ్చేస్తే కరెక్ట్గా బ్లౌజ్ సెట్ అయినట్టు. కొంచెం ఒక 2 గీతలు ఒక గీత అట్లా వచ్చినా పర్లేదు, కానీ మరీ డిఫరెంట్ రావద్దు. ఇది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe.